హాయ్ అండి, ఇది ఈరోజు మార్నింగ్ minivlog. ఈరోజు మహర్నవమి, రేపు విజయదశమి కదండి. ఇంకా ఈరోజు రేపు చాలామంది ఆయుధ పూజ చేసుకుంటారు, అమ్మవారి పూజ కూడా మంచిగా సెలబ్రేట్ చేసుకుంటారు ఈ 2 డేస్. నేను నిన్నటి వరకు చక్కగా పూజ అవి చేసుకున్నాను కదండి. అమ్మవారు నాకు 9 రోజులు మాత్రమే పూజ చేసుకునే అనుగ్రహాన్ని ప్రసాదించారు. ఈ 2 రోజులు పూజ చేసుకోలేకపోతున్నాను, బట్ 9 డేస్ చేసుకున్నాను కదండి, చాలా హ్యాపీ. ఈ 9 డేస్ నేను ఈవినింగ్ వరకు కూడా ఏమీ తినకుండా, ఈవినింగ్ అంటే ఒంటి పొద్దున్నానమాట. ఈవినింగ్ టైంలో 6 గంటలకి మళ్ళీ సంధ్యాదీపం పెట్టుకుని, సో 6 గంటల తర్వాత టిఫిన్ ప్రిపేర్ చేసుకుని తినేదాన్ని. సో ఈసారి నవరాత్రులు చాలా బాగా చేసుకున్నాను. ఇంక ఈరోజు లంచ్లోకి నేను పొట్లకాయ శనగపప్పు కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. మనం రెగ్యులర్గా కర్రీస్ ఏ విధంగా ప్రిపేర్ చేసుకుంటామో సేమ్ అదే విధంగా అండి. ఆనియన్స్, టమాటో, పచ్చిమిరపకాయలు ఆయిల్లో మగ్గించుకున్న తర్వాత సో పొట్లకాయ ముక్కలు, నానబెట్టుకున్న శనగపప్పు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, కొంచెం గరం మసాలా కూడా వేసుకుని తగినంత వాటర్ వేసి నేనైతే కుక్కర్ పెట్టేసి ఒక 2 విజిల్స్ రానిచ్చానండి. చాలా తొందరగా కుక్ అయిపోతుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. రైస్లోకి మాత్రమే కాదండి, రోటీస్లోకి కూడా ఈ కర్రీ చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి.